హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం అంకగణితం చాప్టర్ నెంబర్ 1 రుసుముకు సంబంధించినటువంటి సమాచారము మరియు ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, గత పరీక్షల్లో అడిగినటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ రుసుము అంటే ప్రకటన వెలలో నుంచి అమ్మిన వెలని తీసివేసినట్లయితే మనకి రుసుము వస్తుంది. సో రుసుముకు ఫార్ములా ప్రకటన వెల మైనస్ అమ్మిన వెల ఈక్వల్ టు రుసుము. మరి రుసుము శాతం ఎలా లెక్కిస్తామంటే రుసుము బై ప్రకటన వెల ఇంటూ 100. రుసుము శాతాన్ని ఎలా లెక్కిస్తామంటే రుసుము బై ప్రకటన వెల ఇంటూ 100, అంటే ప్రకటన వెలతో లెక్కిస్తాము. అయితే రుసుము శాతం ఇచ్చినప్పుడు అమ్మిన వెల కనుక్కోవడానికి ఫార్ములా ఏంటంటే ప్రకటన వెల ఇంటూ 100 మైనస్ రుసుము శాతము బై 100. అమ్మిన వెల కనుక్కోవడానికి ఫార్ములా ప్రకటన వెల ఇంటూ 100 మైనస్ రుసుము శాతము బై 100. రుసుము శాతం తెలిసినప్పుడు అమ్మిన వెల ఇస్తే ప్రకటన వెల కనుక్కోవడానికి ఫార్ములా అమ్మిన వెల ఇంటూ 100 బై 100 మైనస్ రుసుము శాతము. రుసుము శాతం మరియు అమ్మిన వెల ఇచ్చినప్పుడు ప్రకటన వెల కనుక్కోవడానికి ఫార్ములా అమ్మిన వెల ఇంటూ 100 బై 100 మైనస్ రుసుము శాతము. అలాగే రుసుము లాభం ఇచ్చినట్లయితే కొన్న వెలకు ఫార్ములా ఏంటంటే ప్రకటన వెల మైనస్ రుసుము ప్లస్ లాభము. రుసుము లాభము అలాగే ప్రకటన వెల ఇచ్చినప్పుడు కొన్న వెలకు ఫార్ములా కొన్న వెల ఈక్వల్ టు ప్రకటన వెల మైనస్ రుసుము ప్లస్ లాభము. ఇక రుసుము శాతము లాభ శాతము ఇచ్చినప్పుడు రుసుము శాతము లాభ శాతము అలాగే ప్రకటన వెల ఇచ్చినప్పుడు కొన్న వెలకు ఫార్ములా ఏంటంటే ప్రకటన వెల ఇంటూ 100 మైనస్ రుసుము శాతము బై 100 ఇంటూ 100 బై 100 ప్లస్ లాభ శాతం. అలాగే కొన్న వెల ఇచ్చి రుసుము శాతము లాభ శాతం ఇస్తే ప్రకటిత వెల ఈక్వల్ టు కొన్న వెల ఇంటూ 100 బై 100 మైనస్ రుసుము శాతము ఇంటూ 100 ప్లస్ లాభ శాతము బై 100. ఈ ఫార్ములాల్ని ఉపయోగించుకొని మనము ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. చూడండి ప్రశ్న, ఒక దుకాణదారుడు తన వస్తువుల ప్రకటన ధరను కొన్న వెల కన్నా 25% అధికంగా నిర్ణయించాడు. అతను ప్రతి వస్తువు మీద 12% రుసుమిచ్చినట్లయితే రుసుమిచ్చి అమ్మినట్లయితే అతనికి ఎంత లాభం వస్తుంది అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇక్కడ కొన్న వెల అనేది తెలియదు మనకి. కొన్న వెల అనేది 100 రూపాయలు అనుకుంటే దానికి 25% అధికంగా ప్రకటన వెల ఇచ్చాడు. అంటే 125 రూపాయలు ప్రకటన వెలగా తీసుకొని దాని మీద 12% రుసుము ఇచ్చినప్పుడు అతనికి ఎంత లాభం వస్తుందో ఇప్పుడు మనం కనుక్కుందాం. ఈ ప్రాబ్లంలో మనం కొన్న వెలని 100 రూపాయలు అని చెప్పి అనుకోండి. అప్పుడు ప్రకటన వెల 25% అధికం కాబట్టి 125 రూపాయలు అవుతుంది. అయితే ఇప్పుడు అమ్మిన వెల కనుక్కుందాం. అమ్మిన వెలకి ఫార్ములా ఏంటంటే ప్రకటన వెల ఇంటూ 100 మైనస్ రుసుము శాతము బై 100 అనమాట. ఇక్కడ రుసుము శాతం వచ్చేసి 12% ఇచ్చారు. ఇందులో మనం సబ్స్టిట్యూట్ చేద్దాం. ఏమవుతుందంటే 125 ఇంటూ 100 మైనస్ 12 by 100, 25 fives 25 fours. So 5 into 88 by 4, 4 ones 4 22s, 110 rupees వస్తుంది అమ్మిన వెల. కానీ ఇక్కడ మనల్ని ఏం కనుక్కోమన్నారు? లాభ శాతం ఎంత అని చెప్పి అడిగారు. లాభ శాతం తెలియాలంటే ముందు మనకి లాభం తెలియాలి. లాభం అంటే చూడండి, అమ్మిన వెల మైనస్ కొన్న వెల, 110 మైనస్ 100, 10 రూపాయల లాభం వచ్చింది. లాభ శాతం ఎలా చేస్తాం చూడండి, లాభము బై కొన్న వెల ఇంటూ 100, 100కి 100 క్యాన్సిల్ అయితే 10% వస్తుంది. లాభ శాతము 10%. So option 4 is correct. చూడండి, ఇక్కడ ఈ ప్రశ్నలో ఒక పాత్రలో గల మిశ్రమంలో 40% ఆల్కహాల్ కలదు. వేరొక పాత్రలోని మిశ్రమంలో 75% ఆల్కహాల్ కలదు. 60% ఆల్కహాల్ వచ్చుటకు ఈ రెండింటినీ కలపవలసిన నిష్పత్తి అన్నాడు. చూడండి, ఒక పాత్రలో 40% ఆల్కహాల్ ఉందంట, ఇంకొక పాత్రలో 75% ఆల్కహాల్ ఉందంట. అయితే ఈ రెండింటినీ కలిపితే 60% రావాలి ఆల్కహాల్ పర్సంటేజ్. అయితే ఏ నిష్పత్తిలో కలుపుతారని చెప్పి అడిగారు. ఇక్కడ మనకి ఆప్షన్ మెథడ్లో చేద్దాం. ఫస్ట్ ఏముంది, 3:4 కాబట్టి ఆప్షన్ మెథడ్లో ట్రై చేద్దాం. చూడండి, ఇక్కడ మొదటి దాంట్లో 40% ఆల్కహాల్ ఉంది, రెండో దాంట్లో 75% ఉంది. మనకేం రావాలి, 60% రావాలి. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఆప్షన్లో ఫస్ట్ ఆప్షన్ చూద్దాం, 3:4. సో చూడండి, 3 into 40 plus 4 into 75 by 3 plus 4, 3 plus 4, 3 forties 120. అలాగే 4 75s వచ్చేసి 300 by 7, 300 plus 120 420, 420 by 7 ఎంత వచ్చిందమ్మా? 60% వచ్చింది. కాబట్టి 3:4 మొట్టమొదటి ఇచ్చిన ఆప్షనే రైట్ అవుతుంది. ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ అంటే రేషియోస్ని ఫస్ట్ దాన్ని దీంతో మల్టిప్లై చేయండి, సెకండ్ దాన్ని దాంతో మల్టిప్లై చేయండి, సమ్ ఆఫ్ the ratio వేసుకోండి. చూడండి, ఆప్షన్ 1 is correct. చూడండి, ఇక్కడ రెండు పాత్రలట సమాన పరిమాణంలో ఉన్నాయట. వాటిలో పాలు నీళ్ల నిష్పత్తి వరుసగా 7:2 మరియు 13:5. అంటే మొదటి పాత్రలోని పాలు నీళ్ల నిష్పత్తి 7:2, రెండవ పాత్రలోని పాలు నీళ్ల నిష్పత్తి 13:5. ఈ రెండు పాత్రలోని మిశ్రమాలని వేరొక పెద్ద పాత్రలో పూర్తిగా పోస్తే ఆ పెద్ద పాత్రలోని పాలు నీరు నిష్పత్తి ఎంత అని చెప్పి అడిగారు. చూడండి, ఇది వెజల్ 1, ఇది vessel 2. Milk water ratio. Milk water ratio మనకు తెలిసి ఏంటంటే ఫస్ట్ ఏమి ఇచ్చారు? 7:2 ఇచ్చారు. నెక్స్ట్ ఏమి ఇచ్చారు? 13:5 ఇచ్చారు. 7 + 2 యాడ్ చేయండి. 7 + 2 యాడ్ చేస్తే 9 వస్తుంది. అలాగే 13 + 5 యాడ్ చేయండి, 18 వస్తుంది. అంటే ఇవి రెండు ఈక్వల్ చేయాలి. అంటే ఇది 9, ఇది 18 ఉంది కాబట్టి దీన్ని 2తో మల్టిప్లై చేస్తే, దీన్ని 1తో మల్టిప్లై చేస్తే ఈ రెండు ఈక్వల్ అవుతాయి. కాబట్టి ఈ ఫస్ట్ రో మొత్తాన్ని కూడా 2తో మల్టిప్లై చేయండి, సెకండ్ రో మొత్తాన్ని కూడా 1తో మల్టిప్లై చేయండి. సో చూడండి, 7 2s ఎంత? 14 ప్లస్ 13 వన్స్ వచ్చేసి 13, 14 ప్లస్ 13 is to ఇక్కడ ఏముంది చూడండి, 2 2s 4 plus 5 ones 5. So 14 plus 13 27 is to 4 plus 5 9, 9 ones 9 threes. ఎంత వచ్చిందమ్మా? 3:1 రేషియో. ఓకే, ఆ రెండింటిని మిక్స్ చేస్తే మనకి 3:1 రేషియోలో ఉంటాయి. మరొకసారి చూడండి, ఇటువంటి ప్రశ్నలు ఇచ్చినప్పుడు వెజల్ 1 రేషియో 7:2 కాబట్టి ఇక్కడ 7 ఇక్కడ 2 రాసాం, 7 + 2 9 అనమాట. సో వెజల్ 2 రేషియో 13:5, 13 + 5 18 అనమాట. ఇవి రెండు ఈక్వల్ చేయాలంటే 9 దీన్ని 1 తోటి దీన్ని 2 తోటి మల్టిప్లై చేస్తే 9 2s ఎంత? 18, 18 వన్స్ 18 అవుతుంది. ఇక్కడ 2తో మల్టిప్లై చేయాలి కాబట్టి ఈ రో మొత్తాన్ని 2తో మల్టిప్లై చేయండి, 7 2s 2 2s. అలాగే ఇక్కడ కూడా 1తో మల్టిప్లై చేయండి, 13 ones 5 ones, 7 2s 14 plus 13 ones 13, 2 2s 4 plus 5 ones 5, 14 plus 13 ఎంతమ్మా? 27 is to 4 plus 5 9, 9 ones 9 threes. So 3:1, 3:1. So option 2 is correct.
చూడండి, ఈ ప్రశ్నలో తండ్రి కొడుకుల ప్రస్తుత వయసుల నిష్పత్తి 10:3 అని ఇచ్చారు. అంటే 10:3 అని ఇచ్చారు. వారి వయసుల లబ్ధము 480 అని ఇచ్చారు, 480. అయితే తండ్రి వయసు సంవత్సరాలలో కనుక్కోమని చెప్పి అడిగారు. తండ్రి కొడుకుల ప్రస్తుత వయసుల నిష్పత్తి 10:3, వయసుల లబ్ధము 480 అయితే ప్రస్తుత వయసు కనుక్కోమన్నారు. ఇక్కడ ప్రస్తుత వయసుల నిష్పత్తి 10:3 ఇచ్చారు. అలాగే వయసుల లబ్ధము 480 అని చెప్పి ఇచ్చారు. వయసుల లబ్ధం అంటే ఇది 10x into ఇది వచ్చేసి 3x. 10x into 3x అనేది 480 అవుతుంది. సో 0కి 10కి క్యాన్సిల్ అయిపోయింది. So x into x x square equal to 48 by 3, 3 ones 3 sixteens. X square అనేది 16 అయితే ఎక్స్ వచ్చేసి రూట్ 16. రూట్ 16 అంటే ఎంతమ్మా? 4 వస్తుంది. ఎక్స్ వాల్యూ 4. అయితే ఇక్కడ ఏమడిగారు? ప్రస్తుతం తండ్రి వయసు ఎంత అని చెప్పి అడిగారు. తండ్రి వయసు కనుక్కోవాలంటే ఇది తండ్రి వయసు 10x, కుమారుని వయసు 3x. So 10x కాబట్టి 10 ఇంటూ ఎక్స్ అనేది 4 కదా, 10 ఫోర్స్ ఎంతమ్మా? 40. అదే కుమారుని వయసు అడిగితే 3 ఫోర్స్ 12 అనమాట. ఇక్కడ తండ్రి వయసు అడిగారు కాబట్టి 10 into 4 40. So option 2 is correct. Next, 10 సంవత్సరాల క్రితం ఏ కామా బి కామా సి వయసుల నిష్పత్తి 1:2:3. ప్రస్తుతం వారి వయసుల మొత్తము 90 సంవత్సరాలు అయితే ప్రస్తుతం బి వయసు సంవత్సరాలలో అని అడిగాడు. 10 సంవత్సరాల క్రితం వయసుల నిష్పత్తి 1:2:3 కాబట్టి ప్రస్తుతం వారి వయసుల మొత్తం కూడా ఇచ్చారు ఇక్కడ 90 సంవత్సరాలని. అయితే బి వయసు కనుక్కోవాలి. చూడండి, 10 సంవత్సరాల క్రితం వారి వయసుల నిష్పత్తి 1:2:3 అంటే దాన్ని ఎలా రాయొచ్చు? 1x is to 2x is to 3xగా రాయవచ్చు. ఇప్పుడు 10 సంవత్సరాల క్రితం అంత కాబట్టి ప్రస్తుతం ఏమవుతాయి? ప్రస్తుతం 10 యాడ్ చేయాలి కదా. సో ఎక్స్ కాస్త ఎక్స్ ప్లస్ 10 అవుతుంది, 2x కాస్త 2x plus 10 అవుతుంది, అలాగే 3x కాస్త 3x plus 10 అవుతుంది. ఇవన్నీ యాడ్ చేస్తే ప్రస్తుతం వారి వయసుల మొత్తము 90 అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ ఎన్ని ఎక్స్లు ఉన్నాయి చూడండి, x 2x 3x మొత్తం 6x plus 10 10 10 30 equal to 90. 6x equal to 90 minus 30, 6x equal to 60, x equal to 60 by 6 అంటే 10 వస్తుంది. ఇక్కడ మనల్ని ఏమడిగారు? ప్రస్తుతము బి వయస్సు అడిగారు. ప్రస్తుతం బి వయసు ఇది 2x అనేది ఏంటి? 10 సంవత్సరాల క్రితం బి వయసు. ప్రస్తుతం బి వయసు ఎంత?
2x plus 10 అన్నమాట. సో 2 ఇంటూ ఎక్స్ అనేది 10 plus 10, 2 tens 20 plus 10, 20 plus 10 ఎంతమ్మా? 30. ప్రస్తుతం బి వయసు 30 సంవత్సరాలు. So option 2 is correct. చూడమ్మా, సాత్వికట ఒక పరీక్షలో 80% ప్రశ్నలకు మాత్రమే సరి అయిన సమాధానాలు గుర్తించాడంట. ఒక పరీక్షలో ఎన్ని ప్రశ్నలు ఉన్నాయో మనకు తెలియదు, అవి కనుక్కోవాలి మనం. 80% ప్రశ్నలకు సరైన సమాధానాలు గుర్తించాడు. అయితే వాటిలో మొదటి 41 ప్రశ్నలలో 37 ప్రశ్నలకు సరైన జవాబులు గుర్తించాడట. తరువాత ప్రతి 8 ప్రశ్నలలో 5 సమాధానాలు సరిగ్గా గుర్తించాడట. అయితే ఆ పరీక్షలో ఇచ్చిన మొత్తం ప్రశ్నల సంఖ్య ఎంత అని అడిగారు. ఇక్కడ ఆప్షన్స్ చూస్తే 75, 65, 60, 80 అని ఉన్నాయి. ఇక్కడ మొదట 41 ప్రశ్నలకి 37 ప్రశ్నలకి సరైన జవాబులు ఇచ్చాడు. అయితే ఇక్కడ 80% మాత్రమే సరైన సమాధానాలు గుర్తించాడు. ఆ విషయం గమనించండి. ఇప్పుడు మనం ఏం ఫైండ్ అవుట్ చేయాలి? ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్ ఆన్సర్ చేశాడు అనేది మనం ఇప్పుడు ఫైండ్ అవుట్ చేయాలి. ఇక్కడ చూడండి, 41 క్వశ్చన్స్లో 37 రైట్ రాశాడు. తర్వాత 8 క్వశ్చన్స్కి 5, తర్వాత 8 క్వశ్చన్స్కి 5, తర్వాత 8 క్వశ్చన్స్కి 5. ఇంతవరకు యాడ్ చేసి చూద్దాం. ఇవి ఎంత అవుతాయి? మొత్తం 65 అవుతాయి. అయితే ఈ క్వశ్చన్స్ కరెక్ట్ ఆన్సర్స్ ఎన్ని వచ్చినాయి చూడండి. 15, 37, మొత్తం వచ్చేసి 52. అంటే ఇప్పుడు ఇది కరెక్టా కాదా మనం చెక్ చేయాలి. అంటే ఎట్లా చెక్ చేయాలి? ఈ 65 క్వశ్చన్స్కి 80% కరెక్ట్ సమాధానాలు ఇస్తే, అంటే 65ని 80% చేస్తే 52 వచ్చిందనుకోండి, ఇది కరెక్ట్ అవుతుంది. చూద్దాం. 65 into 80 by 100, 0 0 cancel, 2 fours 2 fives, 5 ones 5 thirteens, 5 ones 5 thirteens. So 13 fours ఎంతమ్మా? 52. సో ఇదిగో 52 వచ్చింది కదా. అంటే 65లో 80% అనేది 52 కాబట్టి మొత్తం ఎన్ని క్వశ్చన్స్కి సమాధానం ఇచ్చాడు అతను? 65. మొత్తం క్వశ్చన్స్ 65 ఉన్నాయి, అందులో 52 క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్ ఇచ్చాడనమాట. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 65. So option 2 is correct. ఒక వ్యక్తి తన వద్ద ఉన్న పెన్నులను తన స్నేహితులు నలుగురికి 1/3:1/4:1/5:1/6 నిష్పత్తిలో పంచెను. ఇలా పంచుటకు ఆ వ్యక్తి వద్ద ఉండవలసిన పెన్నుల సంఖ్య కనిష్టంగా అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఫ్రాక్షన్స్ ఉన్నాయి, భిన్నాలు ఉన్నాయి కాబట్టి వీటికి ఎల్సిఎం చేయాలి. ఎల్సిఎం చేస్తే ఇక్కడ కనిష్టంగా అన్నాడు కాబట్టి మనం ఎల్సిఎం కనుక్కోవాలి. ఇప్పుడు ఎల్సిఎం కనుక్కుందాం. LCM of 3, 4, 5, 6. So second table అమ్మ, 3 డౌన్ చేయండి, 2 2s, 5 down చేయండి, 2 3s. Next third table 3 ones, 2 down చేయండి, 5 డౌన్ చేయండి, వన్స్. సో ఎల్సిఎం ఏమవుతుంది? 2 into 3 into 2 into 5, 2 3 6, 6 2 12, 12 5 60. So LCM అనేది 60 వచ్చింది. సో ఇప్పుడు మనం మొత్తం కనిష్టంగా ఎన్ని పెన్నులు ఉండాలి వాళ్ళకు పంచడానికి అని చెప్పి అడిగాడు కాబట్టి 1/3 into 60 plus 1/4 into 60 plus 1/5 into 60 plus 1/6 into 60. 3 twenties అమ్మ. So 20 plus 4 15s 15, 5 12s 6 tens. ఇవన్నీ మనం యాడ్ చేస్తే ఎన్ని వస్తాయో చూడండి. 20 plus 15 35, 45 12 57. So మొత్తం 57 పెన్స్ అనేవి కనిష్టంగా ఉంటాయన్నమాట. So option 1 is correct. చూడండి, ఇక్కడ ఒక సైకిల్ ప్రకటన వెల 3600 రూపాయలు ఇచ్చారు. అమ్మకపు వెల 3312 రూపాయలు అన్నాడు. అయితే ఇక్కడ రుసుము శాతాన్ని కనుక్కోమన్నాడు. ప్రకటన వెల అమ్మిన వెల ఇచ్చినప్పుడు రుసుము శాతం కనుక్కోవాలంటే ముందు రుసుము కనుక్కోవాలి. రుసుము అంటే ప్రకటన వెల మైనస్ అమ్మిన వెల. సో రుసుము శాతం అంటే ప్రకటన వెల మైనస్ అమ్మకపు వెల బై ప్రకటన వెల ఇంటూ 100. ఆ ఫార్ములా వేస్తే మనకి రుసుము శాతం అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ రుసుము శాతం అంటే ప్రకటన వెల మైనస్ అమ్మిన వెల, ప్రకటన వెల మైనస్ అమ్మిన వెల బై ప్రకటన వెల ఇంటూ 100 అనే ఫార్ములా మనం వేయాలి రుసుము శాతం కనుక్కోవాలంటే. ఇక్కడ ప్రకటన వెల ఎంత ఇచ్చారు? 3600. అమ్మిన వెల వచ్చేసి 3312 బై 3600 ఇంటూ 100. 3600లోంచి 3312 మనం తీసేసినట్లయితే 288. ఇక్కడ ఈ 2 zeros 2 zeros cancel అయిపోతాయి కాబట్టి by 36. Okay, 36 ones 36 eights. So 36 eights అనేది 288 కాబట్టి రుసుము శాతము 8% అనమాట. So option 2 is correct.
నెక్స్ట్ 63వ ప్రశ్న, గత సంవత్సరం ఒక వస్తువు ధర 40 రూపాయలట. ఈ సంవత్సరం దాని ధర 50 రూపాయలకు పెరిగిందట. అయితే ధరలో పెరుగుదల శాతం ఎంత అని అడిగాడు. ఇప్పుడు ధరలో పెరుగుదల శాతం తెలియాలంటే చాలా సింపుల్గా వేయొచ్చు. ఇక్కడ ఎంత పెరిగింది మనకు క్లియర్గా అర్థమవుతుంది కదా, 10 రూపీస్ పెరిగింది. ఇక్కడ ఎంత ఫస్ట్ ఉన్న ధర ఎంత, 40 బై అంటే 10 by 40 into 100, 0 0 cancel, 4 ones 4 25s. So 25% పెరుగుదల జరిగిందనమాట. So option 1 is correct. Next 75వ ప్రశ్న చూడండి. ఒక షాపు వాడు తన వద్ద ఉన్న అన్ని వస్తువులపై 20% రుసుము ఇవ్వడం వల్ల 12% లాభం పొందాడట. అయినా ఒక వస్తువు 2800 రూపాయలకు అమ్మినా దాని అసలు విలువ ఎంత అని చెప్పి అడిగాడు. ఇక్కడ మనకు రుసుముతో సంబంధం లేకుండానే మనము అసలు విలువ కనుక్కోవచ్చు. ఎలా అంటే ఈ 2800 అంటే ఇదేంటిది, అమ్మిన వెల, అమ్మిన వెల ఇంటూ 100 బై 100 ప్లస్ లాభము కానీ మనం వేసినట్లయితే, 100 ప్లస్ లాభ శాతం కానీ వేసినట్లయితే మనకు అసలు విలువ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ మనకి అసలు ధర తెలియాలి కాబట్టి ఎలా రాస్తామమ్మా, అమ్మిన వెల ఇంటూ 100 బై 100 ప్లస్ లాభ శాతం వేస్తాం. ఇదెంతమ్మా, 2800 రూపాయలు ఇంటూ 100 బై 100 ప్లస్ 12 అంటే 112 అనమాట. చూడండి, ఇక్కడ క్యాన్సిలేషన్స్ చేద్దాం. 4 25లు, అలాగే 4 2 4 8, 28 hundreds 2800. So 100 into 25 అంటే 2500. అసలు ధర ఎంతమ్మా, 2500. So option 1 is correct. చూడండి, ఇక్కడ సంవత్సరం క్రితం తండ్రి వయస్సు కొడుకు వయసుకు 4 రెట్లట. 6 సంవత్సరాల తర్వాత తండ్రి వయస్సు కొడుకు వయసుకు రెట్టింపు కంటే 9 ఎక్కువట. అయినా వారి ప్రస్తుత వయసుల నిష్పత్తి ఎంత అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇక్కడ ప్రస్తుతం తండ్రి వయసు ఎక్స్ అనుకుందాం, కొడుకు వయసు వై అనుకుందాం. ఇక్కడ రెండు సందర్భాలు ఉన్నాయి. సంవత్సరం క్రితం తండ్రి వయసు కొడుకు వయసుకు 4 రెట్లు అనేది ఒక సందర్భం. 6 సంవత్సరాల తర్వాత తండ్రి వయసు కొడుకు వయసుకు రెట్టింపు కంటే 9 ఎక్కువ అనేది మరొక సందర్భం. ఓకే, ఇప్పుడు వారి ప్రస్తుత వయసుల నిష్పత్తి కనుక్కుందాం. ప్రస్తుతం తండ్రి వయసు ఎక్స్ అనుకోండి, కొడుకు వయసు వై అని చెప్పి అనుకోండి.
ఇప్పుడు మనం ఏం చేద్దాం చూడండి. ఇక్కడ ఏమిచ్చారు? సంవత్సరం క్రితం తండ్రి వయసు అంటే ఎక్స్ అనేది ప్రస్తుతం తండ్రి వయసు కాబట్టి సంవత్సరం క్రితం తండ్రి వయసు ఏమైద్ది? ఎక్స్ మైనస్ 1 అయిద్ది. అది కొడుకు వయసుకి అంటే సంవత్సరం క్రితం కొడుకు వయసు ఎంత? వై మైనస్ 1కి 4 టైమ్స్ ఉంటుందంట. అంటే x minus 1 equal to 4y minus 4 అంటే x minus 4y equal to minus 4 plus 1 అంటే x minus 4y equal to minus 3. ఇది ఈక్వేషన్ నెంబర్ 1 అని చెప్పి అనుకోండి. సెకండ్ రిలేషన్ ఏమన్నారంటే 6 సంవత్సరాల తర్వాత తండ్రి వయసు అంటే ఏంటి? ఎక్స్ ప్లస్ 6 అనమాట. 6 సంవత్సరాల తర్వాత తండ్రి వయసు అంటే ఎక్స్ ప్లస్ 6. ఇదట 6 సంవత్సరాల తర్వాత కొడుకు వయసుకి అంటే why plus 6కి 2 టైమ్స్ కంటే కూడా 9 ఎక్కువట. So x plus 6 equal to 2y plus 12 plus 9 అవుతుంది. So x plus 6 equal to 2y plus 21 అవుతుంది. X minus 2y equal to 21 minus 6, x minus 2y equal to 15 వస్తుంది. ఇది ఈక్వేషన్ నెంబర్ 2. ఇప్పుడు 1ని 2ని సాల్వ్ చేద్దాం. అంటే x minus 4y equal to minus 3, x minus 2y equal to 15. ఇది మైనస్ చేయండి, ప్లస్ అవుతుంది, ఇక్కడ మైనస్ అవుతుంది. ఎక్స్ ఎక్స్ క్యాన్సిల్ అయిపోతే మైనస్ 4y plus 2y అంటే minus 2y, minus 3 minus 15 అంటే మైనస్ 18, అంటే y equal to 18 by 2 9 వస్తుంది. Why 9 కాబట్టి ఎక్స్ ఏమైందో చూడండి. Why 9 కాబట్టి x minus 2 into 9 equal to 15, x minus 18 equal to 15, x equal to 15 plus 18, x equal to 33. So ఇప్పుడు మనం ప్రజెంట్ వారి ఏజ్ రేషియోస్ ఫైండ్ అవుట్ చేయాలి. అంటే x is to y find out చేయాలి. అంటే 33:9. చూడండి, 3 elevens 3 threes. So ఏమొస్తుంది? 11:3 వస్తుంది. So option 3 is correct. Okay, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు అప్లోడ్ చేయబడుతూనే ఉంటాయి. Thank you for watching.